హాయ్ అండి, welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మనము Pineapple Ravva Kesari అండి. సో దానికోసము మనం ఒక కప్పు రవ్వ, ఒక కప్పు సన్నగా తరిగిన Pineapple, అలాగే సన్నగా తరిగిన బాదము, క్యాషూస్, ఒక కప్పు షుగరు, కుంకుమ పువ్వు, ఇవన్నీ తీసుకొనండి Pineapple Ravva Kesari. ఫైనల్గా వేయటానికి ఒక ఐదారు యాలక్కాయలు. సో దీన్ని తయారు చేయటానికి ముందుగా మనము ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద ఒక స్పూను నెయ్యి వేసి, ఆ నెయ్యి కాగిన తరువాత ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న బాదం, క్యాషూస్ వేసి అవి కొద్దిగా దోరగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగ మనం తీసేసుకున్న ఇవి పక్కన పెట్టేసుకొని ఉన్న నెయ్యిలోనండి ఆల్రెడీ మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వను వేసేసి ఆ రవ్వను కూడా మనము దోరగా వేయించేసుకోవాలి. మనం తీసుకున్న ఈ రవ్వ దోరగా వేగిన తర్వాతనండి ఆల్రెడీ సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్న Pineapple ముక్కలు కూడా వేసి అండి ఇది కూడా ఒక రెండు నిమిషాలు వేగేలాగా వేయించుకోవాలి. ఈ రవ్వ, Pineapple ముక్కలు అన్నీ కొద్దిగా వేగిన తరువాత ఇదంతా నన్ను మనము సిమ్లోనే చేసుకోవాలి. సో ఇదంతా సిమ్లో వేగిన తరువాత ఆల్రెడీ తీసి ఉంచుకున్నాం కదా ఒక కప్పు షుగర్, ఆ షుగర్ని దీంట్లో వేసేసి మరొకసారి అంతా కలిపేసి ఇది కూడా ఒక టూ త్రీ ఫైవ్ మినిట్స్ సిమ్లోనే వేగనివ్వాలి. ఇలాగ రవ్వ, Pineapple, షుగరు అంతా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో వేగిన తరువాత దీనికంటే మనము ఏ మెజర్మెంట్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే మెజర్మెంట్ తోటండి మనము మూడు కప్పుల వాటర్ను యాడ్ చేయాలి. దీనికోసమండి నెయ్యిననేది నేను దగ్గర దగ్గర నాలుగు స్పూన్లు వాడాను.
ఇలాగ మూడు కప్పుల వాటర్ యాడ్ చేసిన తరువాత మరొకసారి ఇదంతా కలిపేసి ఈ Pineapple, రవ్వ, షుగరు అంతా బాగా కలిసేలాగా అంతా కలిపేసి మనము మూత పెట్టేసి ఉంచాలి. మధ్య మధ్యలోనండి మూత తీసేసి ఇది రవ్వ అనేది ఉండలు కట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనండి మనకు ఇలా కలుపుతూ కలుపుతూ ఉండంగా ఈ Pineapple Ravva Kesari అన్నది కొద్దిగా చిక్కపడుతుంది. చిక్కపడిన తర్వాత మరి ఒకసారి మూత పెట్టేసి అండి ఇంకొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు ఉంచాలి. ఆ తర్వాతనండి మూత తీసేసి మరొకసారి కలిపేసుకొని దీనిలోకి మనము జస్ట్ ఒక పించ్ సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేయటం వల్ల నుండి Pineapple Ravva Kesari మరింత టేస్టీగా ఉంటుంది. సో సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తము కలిపేసుకోవాలి. ఆ తర్వాత నుండి పాలల్లో నానేసిన కుంకుమ పువ్వును వేసేసి మరొకసారి ఇదంతా కలిపేసుకోవాలి. మధ్యలో మూత పెట్టేసి అండి మరొకసారి దగ్గరికి అయిన తర్వాత మూతను తీసేసి ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసి మరో ఆ తర్వాత నుండి మనము ఆల్రెడీ పొడి చేసి ఉంచుకున్న యాలకల పొడిని కూడా వేసేసి మనం వేసుకున్న ఈ నెయ్యి అలాగే యాలకుల పొడి మరొకసారి కలిపేసుకొని ఈ Pineapple Ravva కేసరికి అంతా పట్టేలాగా మరొకసారి కలిపేసుకోవాలండి. ఇదంతా మనం సిమ్లోనే చెయ్యాలి. ఫైనల్గానండి ఈ రవ్వ కేసరికి దగ్గరికి అయిన తరువాత మరొక స్పూను నెయ్యిని వేసేసుకొని మరొక టూ మినిట్స్ ఇదంతా కలిపేసి మనము సిమ్లో ఉంచేసుకొని ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలాగ తయారైన దీనికండి మనం ఆల్రెడీ వేపి పెట్టేసుకున్న జీడిపప్పు బాదము ముక్కలను గార్నిష్ చేసేసుకొని ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మనకు Pineapple Ravva Kesari అన్నది రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మరొకసారి బాదము జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకొని ఈ Pineapple Ravva కేసరిని తిన్నామనుకోండి, ఆ అద్భుతమైన రుచే వేరు. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపో.